హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో వారాహి అమ్మవారి పూజ రెండో వారం అయితే నేను ఇలా చేసుకుంటున్నాను. రెండో రోజు అండి. సో రెండో వారం కాదు, సారీ, రెండో రోజు. ఇంకా పూజా రూమ్లో నీట్గా పెట్టి ముగ్గులు అయితే వేసుకున్నాను. ముగ్గులు వేసుకొని అమ్మవారికి అయితే ఏ ప్రసాదమైనా పర్లేదండి. ముఖ్యంగా భూమిలో పండింది ఏదైనా పర్వాలేదు. చిలకడ దుంపలైనా లేకపోతే బీట్రూట్, క్యారెట్ ఏవైనా పెట్టొచ్చండి. ఫ్రూట్స్ అయినా అమ్మవారికి ప్రకృతి ప్రకృతి పరంగా ఏ ప్రసాదమైనా పెట్టొచ్చండి. అలాగే ఏదైనా నైవేద్యం చేసుకున్నా పర్వాలేదు, కంపల్సరీ పానకం అయితే పెట్టాలి. బెల్లంతో చేసిన పానకం అంటే అమ్మవారికి చాలా ఇష్టము. సో నేనైతే సింపుల్గా ఇలా చేసుకుంటున్నానండి. చాలామంది చేయొచ్చా లేదా చేయొచ్చా లేదా అనుకుంటున్నారు కదా. సో ఫస్ట్ టైం నేను కూడా చేసుకుంటున్నాను. ఏదైనా అమ్మవారే కదండి, పూజకి ఏంటి అసలు. కొంతమంది చేయకూడదు అంటారు, కొంతమంది చేయొచ్చు అంటారు. ఏదైనా మనకి లలిత అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు అందరూ ఒకటే కదండి. వారాహి అమ్మవారు అంటే చాలా శక్తివంతమైన దేవత కదా, చాలా మంచిదండి. మనం పూజ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ ఆర్థిక బాధలున్న తొలగుతాయన్న చిన్న నమ్మకం ఉంటుంది ఎవరికైనాను. నేనైతే ఓం శ్రీ మాత్రే నమః అనేసి ఫస్ట్ అయితే చేసుకొని ఇంకా పసుపు కొమ్మలతో చేస్తున్నాను. పసుపు కొమ్మలు పువ్వులతో చేసుకుంటున్నానండి. అలాగే కుంకుమ పసుపు కూడా వేసుకోవచ్చు. వారాహిదేవి మంత్రాలు అయితే పదకొండు మంత్రాలు ఉంటాయి, అవి కూడా చదువుకోవచ్చు. లేకపోతే అష్టోత్తరాలైనా చదువుకోవచ్చు అండి. పూజ అయితే నేను అలా చేసుకున్నాను సింపుల్గా. అలాగే శంకు పువ్వులను అమ్మవారికి రెడ్ పూలు అంటే ఇష్టం కదా, ఇలా రెడ్ పువ్వులతోటను శంకు పువ్వులతో చేసుకున్నాను. అలాగే కామాక్షి అమ్మవారి దీపం అయితే పెట్టాను అక్కడ. నాది రెండో రోజు అయితే పూజ అయితే ఇలా చేసుకున్నానండి. వారాహి అమ్మవారు అంటే చాలామంది చేయకూడదు, చేయొచ్చు అంటున్నారు కదండి. చాలా వీడియోలు కూడా చూశాను, చాలామంది చేయొచ్చనే చెప్తున్నారు. సో నేనైతే ఇంకా మనసులో అంటే డిసైడ్ అయిపోయాను చేద్దామనేసి, అమ్మవారి పూజ ఎలాగైనా చేద్దామనేసి అనుకున్నాను. అందుకనేసి ఇంకా చేస్తున్నానండి. ఏదైనా అమ్మవారు మనకి ఏమైనా చేస్తారండి. అమ్మవారికి మనం అంతా పిల్లలతో సమానమే కదా, ఏదైనా తల్లే కదండి. చాలామంది భయపడుతున్నారు.
ఇలాగైతే చేసుకున్నానండి పూజ. అలాగే కంపల్సరీ ధూపం కూడా ఉండాలండి. ధూపం కూడా వేసుకున్నాను. మా పూజ రూమ్ కూడా కొంచెం చేంజ్ చేశానండి. అంటే అన్నీ విగ్రహాలు ఎక్కువ ఉన్నాయి కదా, పీటలు అన్నీ తీసి ఇలాగైతే ఒక క్లాత్ పరిచి క్లాత్ మీద అయితే కొన్ని విగ్రహాలను అయితే చుట్టు పెట్టేస్తాను. ఇంకా పూజకు కూడా బాగుంటాయి కదా అనేసి. ఎప్పుడు కూడా మన పూజ రూమ్ నీట్గా ఉండాలి కదా. సో నా పూజ అయితే ఇలాగ అయిపోయిందండి. ధూపం కూడా అయిపోయింది.